హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers.
Khammam.
ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా ముకుంద జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే అండ్ మేకింగ్ ఛార్జెస్ లేవు. మా Mukunda jewellers first ever factory outlet కాబట్టి మీకు ఇంత చక్కటి సదుపాయం అందించడం జరిగిందనమాట. మా ముకుంద జ్యువెలర్స్లో చాలా లైట్ వెయిట్ ఐటమ్స్ మీకు చూడటం జరుగుతుందండి, గ్రాండ్గా కనిపిస్తాయి కూడా. అలాగే మంచి స్కీమ్స్ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో మీకు ఏదైనా ఐటమ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నాం నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆ క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మా ముకుంద జ్యువెలర్స్ షోరూమ్స్ వచ్చేసి Hyderabad లో
కేపీహెచ్బి, సోమాజిగూడ, కొత్తపేటలో ఉంది. ఖమ్మంలో వచ్చేసరికి Wyra రోడ్లో ఉంది.
షోరూమ్ విజిట్ చేయండి, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం ఏం చూడబోతున్నాం మృదుల?
బ్లాక్ బీట్స్ సార్, లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్ కలెక్షన్లో చూడబోతున్నాము. సో ఒకసారి వచ్చేయండి.
ఇవన్నీ మనకి లైట్ వెయిట్లో నల్ల పూసలు సార్. మన
ఓకే, షార్ట్స్ అండి, షార్ట్స్లో వస్తాయన్నమాట ఇవన్నీ. ఓకే
ఇవి వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లో వస్తుంది సార్. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి లవ్ సింబల్లో మనకి స్టోన్ వర్క్ వచ్చింది, ఫ్యాన్సీగా వచ్చింది.
ఓకే
ఫైవ్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో వస్తుంది.
five point six grams, nice.
అవును సార్. Next one వచ్చేసరికి మనకి సూత్రాల టైప్ వస్తుంది, లైట్గా బ్లాక్ బీడ్స్ వస్తాయి.
ఓకే,
నైన్ పాయింట్ వన్ గ్రామ్స్లో వస్తుంది.
నైన్ పాయింట్ వన్ గ్రామ్లో. ఓకే,
మనకి ఇది రెగ్యులర్గా ఉంటుంది సార్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి black beads and gold balls type వచ్చింది.
బాల్స్తో.
వెయిట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ సెవెన్ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది సార్.
ఓకే
నెక్స్ట్ వన్ మనకి చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. కిందంతా మనకి స్టోన్ వర్క్లో ఇచ్చారు సార్, స్క్వేర్ షేప్లో. సైడ్ మనకి క్యాప్ టైప్ వచ్చింది డిజైన్. వెయిట్ వచ్చేసరికి నైన్ పాయింట్ జీరో ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది.
ఓకే, సూపర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి కంప్లీట్ బ్లాక్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి కింద పెండెంట్ మాత్రం మనకి మోజనెట్ అండ్ సీజర్ కాంబినేషన్లో వచ్చింది.
ఓకే,
ఫైవ్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో వస్తుంది sir.
super. Next.
Next next one వచ్చేసరికి మనకి అక్కడక్కడ స్టోన్ వర్క్ వచ్చేసింది బ్లాక్ బీడ్స్లో. కింద కింద వచ్చేసరికి మనకి హైలైట్గా ఎలా ఇచ్చారంటే బ్లాక్ బీడ్స్లో ఫ్లవర్స్ ఇచ్చేసి కిందంతా సీజర్ స్టోన్తో హ్యాంగింగ్ డ్రాప్ టైప్ ఇచ్చారు.
ఓకే,
ఇది మనకి సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది సార్.
చూసారండి ఎంత బాగుందో. సో ఇందులో మీకు ఏది నచ్చితే సరే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మా ముకుందా జ్యువెలర్స్లో యూట్యూబ్ ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూసేయండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, డైలీ అప్డేట్స్ అయితే మీకు అందుతూ ఉంటాయి. Thank you so much watching.